ఆత్మ చనిపోయిన తర్వాత ఆత్మ వచ్చేసి ఒక మనిషిలోకి వచ్చిన తర్వాత అది కొన్ని ఆ మనిషిని వదిలి వెళ్ళిపోవాలంటే కొన్ని కోరికలు కోరుకుంటుంది అని చెప్పేసని.
అడుగుతాయి, చాలా అడుగుతాయి.
చాలా అడుగుతాయి కదా!
ఉమ్.
సో, ఇట్లాంటి కేసెస్ ఇప్పటి వరకు మీ దగ్గర చాలా వచ్చి ఉంటాయి కదా!
కొన్ని వేల కొన్ని వేల కేసులు నేను క్లియర్ చేస్తున్నాను, వేల మందికి.
వేల కొన్ని వేలల్లో ఇట్లాంటి కేసెస్ అన్ని మీరు క్లియర్ చేసుంటారు కదా!
ఉమ్. ఉమ్.
మరి ఆత్మలనేవి ఆహ్, ఒక మనిషి శరీరాన్ని వదిలి వెళ్ళిపోవడానికి ఎటువంటి కోరికలు కోరుతాయంటారు?
నేను మామూలుగా
ఇప్పటి వరకు మీరు చూసి కొన్ని వేలల్లో కేసెస్ క్లియర్ చేశారు కాబట్టి, సో, మీ కేసెస్‌లో ఎలా ఉన్నాయి?
ఉమ్. ఉమ్. ఒక ఆమె వచ్చి నేను చేసిన దాంట్లో కొంచెం డిఫికల్ట్ క్రియేట్ చేసింది అనమాట ఒక లేడీ.
హా!
ఆవిడ ఏంటంటే వాళ్ళ అక్క ఎవరో అబ్బాయి టచ్ చేయడం వల్ల కోపంతో కిరోసిన్ పోసుకొని కాల్చుకొని చనిపోయింది అనమాట.
ఒక అబ్బాయి టచ్ చేస్తే తనకి కిరోసిన్ ఓకే.
కోపం వచ్చి ఆ అబ్బాయి నన్ను ముట్టుకున్నాడు కదా అని చెప్పి కిరోసిన్ పోసుకొని కాల్చుకొని చనిపోయింది.
ఆ! హ్మ్.
వాళ్ళ సిస్టర్ ఏంటంటే హాస్పిటల్లో అమ్మాయిని ఒడిలో పెట్టుకోండగానే ఈ అమ్మాయి ఒడిలోనే ఆ అమ్మాయి చనిపోయింది.
హ్మ్.
ఈ అమ్మాయిని ఆవహించేసింది అనమాట చెల్లిని.
ఓకే.
ఆ అమ్మాయిని
చనిపోయిన అక్క ఎవరైతే ఉన్నారో ఆ చెల్లిని ఆవహించింది.
ఆవహించింది ఈ అమ్మాయి చనిపోయి. ఈ అమ్మాయి ఏంటి ఎంతసేపు ఈ అమ్మాయి కూడా చనిపోవాలని సూసైడ్ థాట్స్, ఆ నాకు మంటలు, శరీరం అంతా కాలిపోతుంది అనేదంట.
చెల్లికి. హ్మ్.
నాకు తన తర్వాత తీసుకొచ్చారు నా దగ్గరికి.
హ్మ్.
ఆ అమ్మాయి ఇది క్లియర్ చేయడమే చాలా కష్టమైంది. ఎందుకంటే ఆ అమ్మాయి బాగా పూజలు చేసినటువంటి సోలు, తనకు అన్యాయం జరిగింది.
చనిపోయిన అక్క.
ఆ అమ్మాయి ఆ సోల్కి అన్యాయం జరిగింది.
ఓకే.
కొన్ని కొన్ని బాగా పూజలు చేసిన వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని డీల్ చేయడం కష్టం.
హ్మ్. అవును.
దుష్టాత్మలు అనుకోండి ఈజీగా వెళ్ళిపోతాయి. వీళ్ళు నాకెందుకు అన్యాయం జరిగిందని కూర్చుంటారనమాట.
అవునమ్మా. నిజంగా నాకు ఈ డౌట్ అనేది ఉండిపోయింది. ఆహ్, కొంతమంది చెడు చేసి చనిపోతారు.
అవును.
కొంతమంది విపరీతంగా పూజలు చేస్తారు గానీ, సో, నాకెందుకు ఇంతటి అన్యాయం జరిగింది అనుకుంటారు.
ఇలా జరిగింది.
మరి అలాంటి ఆత్మల్ని డీల్ చేయడం కష్టమని చెప్పారు కదా!
అది డిఫికల్ట్ అయింది.
హ్మ్.
కాళీ మంత్రం ప్రయోగించంగానే అప్పుడు వినలేదు.
హ్మ్.
తర్వాత ఆంజనేయ స్వామిది మంత్రం చేసిన తర్వాత క్లియర్ అయింది.
ఎంత సమయం పడుతుంది అలాంటి ఆత్మల్ని వెళ్ళగొట్టడానికి?
Five minutes five minutes
Five minutes. Only five minutes. అంటే చాలా డిఫికల్ట్ అన్నారు కదా! డేస్ లాంటివి గాని, అవర్స్ లాంటివి గాని.
డిఫికల్ట్. చేతికి ఏం దొరికితే అది ఇసిరేసేస్తారు పైన.
ఓకే.
ఒకసారి ఒక అమ్మాయి పక్కన చాక్ పెట్టున్నాం, ఇసిరేసింది
చాకు.
చాక్.
మీ మీదకి విసిరేసిందా?
గొంతు పట్టేస్తారు, బ్రీతింగ్ ఆపుతాయి సోల్స్.
హ్మ్.
మనం బ్రీతింగ్ తీసుకుంటూ ఉంటాం కదా.
ఓకే. అలాంటి కేసెస్ అని చూసాక మీకు ఎలా అనిపిస్తుందమ్మా? లైక్ కొంతమంది ఆహ్, భయపడిపోవడం లాంటివి గాని, ఆహ్, ఇది నా వల్ల కాదు, ఈ కేస్ నేను చెయ్యలేను అని మీకెప్పుడైనా అనిపించిందా అలాంటి కేసెస్ చూసిన తర్వాత?
ఏమనిపించింది నాకు, నేను జస్ట్ అలా అమ్మవారికి కనెక్ట్ అయి ఉంటాను ఆబ్జెక్ట్ లాగా అంతే.
ఓకే. హ్మ్. వాళ్ళు మిమ్మల్ని చూసిన తర్వాత మీ మీద అటాక్ చేయడం లాంటివి గాని.
చేస్తారు. ఒక అబ్బాయి సోఫాను ఒక హ్యాండ్లో ఎత్తేసాడు.
అలాగా ఉంటుందన్నమాట. వాళ్ళకి ఏంటంటే కొన్ని బ్యాడ్ సోల్స్కి ఒక మనిషికి ఉన్న పవర్ కన్నా కూడా మూడు మనుషులకు ఉన్నంత శక్తి ఉంటుంది. నలుగురు ఐదు మందికి ఉన్నటువంటి పవర్ ఉంటుంది. అసలు నలుగురు ఐదు మంది కూడా పట్టుకోలేరు ఆ టైంలో ఆ మనిషిని.
హ్మ్.
చేత్తో ఈ టేబుల్ అయినా కూడా సింగిల్ హ్యాండ్తో ఎత్తేస్తారు వాళ్ళు. అలాంటివి ఉంటాయి. చాలా మన బ్రీతింగ్ కూడా ఆపుతాయి. టచ్ చేయకుండా మనం క్లియర్ చేసేటప్పుడు మనం టచ్ చేయకుండా ఏదైనా క్లియర్ చేసేటప్పుడు సోల్స్ని వెంటనే మనల్ని టచ్ చేయకుండానే మన బ్రీతింగ్ ఇక్కడ ఆపేస్తాయి.
సో, ఓన్లీ చూపుతోనే. అలా మీకు ఆపడానికి ఎప్పుడైనా ట్రై చేసారా?
ఒక అఘోరి వచ్చాడు పీఠానికి. అతను ఏంటంటే శవసాధన చేసిన అటువంటి అఘోరి అన్నమాట.
ఆ!
అంటే నాకు శక్తి ఉందా లేదా, పీఠంలో శక్తి ఉందా లేదా అని టెస్ట్ చేయడానికి వచ్చాడు అతను.
ఓకే.
అతను అప్పుడే ఫ్రెష్గా శవసాధన అనేది చేసి మా పీఠానికి వచ్చాడు. అప్పుడు నేను గమనించాను, అంటే నేను ఓన్గా పూజలో కూర్చున్నప్పుడు ఫస్ట్ నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్ ఏంటంటే అతను త్రీ ఫోర్ సెకండ్స్ ఆపగలిగాడు బ్రీతింగ్ డిస్టెన్స్లోనే.
ఆ! మిమ్మల్ని.
ఇలా డిస్టెన్స్లో కూర్చో ఉన్నాం, త్రీ ఫోర్ సెకండ్స్ బ్రీతింగ్ ఆపేశాడు టచ్ చేయకుండా.
హ్మ్.
తర్వాత నాకు అర్థమైంది, నేను క్లియర్ చేసుకున్నాను కానీ ఆ మూమెంట్ని. తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఓకే, పవర్స్తో బ్రీతింగ్ని కూడా ఆపగలిగే వాళ్ళు ఉంటారు అన్న విషయం నాకు అర్థమైంది.
సో, అఘోరి మిమ్మల్ని టెస్ట్ చేయడానికి వచ్చారు అనేసని చెప్పారు.
టెస్ట్ చేస్తూ ఉంటారు చాలా మంది, తాంత్రిక సాధనలు చేసే వాళ్ళు ఉంటారు, అందరూ వస్తారు, వచ్చి పీఠాన్ని టెస్ట్ చేయడం, నన్ను టెస్ట్ చేయడం
హ్మ్. అప్పుడు మీకెలా అనిపిస్తుంది? ఆ టెస్ట్‌లో మీరు గెలుస్తారా?
తెలుస్తుంది. నేనేం ఆలోచించను ఎవరి గురించి, జస్ట్ అమ్మవారిని మైండ్లో పెట్టుకొని ఉంటాను అంతే.
హ్మ్. ఓకే.
చాలా మంది ఖాళీ పీఠం కదా, వస్తారు, టెస్ట్ చేస్తారు, బంధించేసి వెళ్తారు ఇక్కడ శక్తిని.
హ్మ్.
మళ్ళీ మనం రిలీజ్ చేసుకోవాలి. తంత్రం అంటేనే టెక్నిక్ చాలా ఉంటాయి. మనకి కూడా ఎవరైనా మనకన్నా బాగా ఉపాసన చేసిన వాళ్ళు వచ్చి ఇక్కడ ఏదైనా చేస్తే మనకు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. చాలా ఉంటాయి తంత్రంలో. చాలా మంది పబ్లిక్ తెలియదు ఈ విషయాలన్నీ.
ఓకే.
ఎవరికైనా మనం క్లియర్ చేసినా కూడా వాళ్ళ కర్మను మనం రిసీవ్ చేసుకొని మనం బేర్ చేయాలి.
క్లియర్ చేసినా కూడా.
క్లియర్ చేసినా కూడా మనం ఎవరికైనా హెల్ప్ చేయాలనుకోండి, ఇప్పుడు దేవుడు ఒక వ్యక్తికి ఒక కర్మను ఒక పాపాన్ని ఇస్తాడు, అతను అది అనుభవిస్తూ ఉంటాడు అతను చేసినటువంటి పాపకర్మల వల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను వెళ్ళి నేను క్లియర్ చేసేస్తానంటే నేనెవరిని? అతని పాపకర్మ అనేది నాకు వస్తేనే అతనికి క్లియర్ అవుతుంది.
ఓకే.
మళ్ళీ మనం జపాలు చేసి తపాలు చేసి వదిలించుకోవాలి అదంతా, లేదంటే మనం సిక్ అవుతాం. దేవుడు ఇచ్చినటువంటి కర్మని క్లియర్ చేసేటువంటి హక్కు ఎవరికి ఉండదు, ఉపాసకులకు కూడా ఎవ్వరికీ ఉండదు.
ఎవరికీ లేదసలు. అవును.
ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళు అనుభవించాల్సిందే.
ఓకే.
లేదు నేను క్లియర్ చేస్తాను అని వెళ్ళినామంటే ఖచ్చితంగా మనం అది ఫేస్ చేయాల్సిందే.
సో, అప్పుడింకా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ ఉంటూ ఉంటాయి.
చాలా ఎక్కువ ఉంటాయి.
సో
నేను ఒక చిన్న పాప బెడ్ మీద ఉన్నప్పుడు బాగా సిక్ అయిపోయింది ఆ పాప, ఇంక డెత్ అవుతుంది అనంగా హోమం చేశాను.
హ్మ్. ఓకే.
దాదాపు నేను five days on the bed అనమాట.
ఓకే. సో, ఆ సమయంలో ఆ పాపకి
ఆ టైంలో నేను ఫేస్ చేశాను అమ్మాయిదంతా.
ఓకే.
ఇలా ఉంటాయి, అందరికీ అన్ని చేయకూడదు రెమెడీస్ కూడా.
ఓకే.
ఎంత మనం ఖాళీ సాధకలు చేసినా ఉపాసనలు చేసినా అల్టిమేట్ భగవంతుడు
సో, కర్మని ఎప్పుడు తొలగించాలి అని అనుకోకూడదు.
తొలగించాలనుకోవడం, దేవుడిచ్చిన దాన్ని మనం కాపాడేయాలనుకోవడం, అదంతా నిజానికి ఏదో మన తాపత్రయంతో మనం కాపాడుతాం, కానీ మనము ఫేస్ చేయాలి అదంతా.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి ఎవరి కాళ్ళు పూజలు చేసుకోండి అని సజెషన్ ఇస్తూ ఉంటాను.
సో, మనం పూజలు చేసుకోవడం వల్ల సో, పాజిటివ్ ఎనర్జీ అనేది మన బాడీలో ఓకే.
పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఎంత మనం స్వాముల దగ్గరికి వెళ్ళినా కూడా గురువులు అనే వాళ్ళు జస్ట్ మనకి దారి చూపిస్తారు అంతే.
హ్మ్.
ఈ దారిలో వెళ్ళు నీకు మంచి జరుగుతుంది అని.
హ్మ్.
మంచి చేయాలి అని ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా మనం వాళ్ళ కర్మ ఫేస్ చేయాల్సిందే. ఖచ్చితంగా మనం తీసుకుంటేనే వాళ్ళకి బాగవుతుంది.
అంటే చాలామంది గురువులు మీరు చెప్పారు. చాలామంది గురువులు అంటే ఏం చేస్తారు అంటే మంచి చేయాలి అనేసని వెళ్తారు. కానీ ఆ మంచి చేయాలి అని వెళ్ళినప్పుడు కూడా కర్మని ఫేస్ చేయాలి అనేసని.
ఖచ్చితంగా ఫేస్ చేయాలి.
కానీ వాళ్ళు మంచి కోసమే వెళ్ళిన తర్వాత కూడా ఎందుకు కర్మని ఫేస్ చేయాలి? దేవుడు అనే అంటే దేవుడు ఖచ్చితంగా మంచే చేయమంటారు తప్పించి చెడు చేయమని చెప్పరు కదా!
అవును,
మరి వాళ్ళు అక్కడ మంచి చేయడానికే వెళ్తున్నప్పుడు కూడా ఎందుకు కర్మని ఫేస్ చేయాల్సొస్తుంది?
వాళ్ళు ఆల్రెడీ భక్తులకు వచ్చే వాళ్ళకి వాళ్ళు చేసినటువంటి పాపాలకి వాళ్ళు శిక్ష అనుభవిస్తూ ఉంటారు. భూమి అనేది కర్మ భూమి.
హ్మ్.
భూమి మీద మనం ఎందుకు జన్మ తీసుకుంటాం? ఎక్కువ పాపం చేసిన వాళ్ళు నరకానికి వెళ్తారు, పుణ్యం చేసిన వాళ్ళు స్వర్గానికి వెళ్తారు.
హ్మ్.
పాపం పుణ్యం తక్కువగా అటు ఇటుగా ఉంటే భూమి మీద పడతారు అనమాట.
ఓకే.
ఇక్కడ అన్ని ఫేస్ చేయాలి. ఇది కర్మ భూమి. మనం జన్మ తీసుకుందే కొన్ని కొన్ని అనుభవించడానికి తీసుకుంటాం ఈ వరల్డ్లో.
ఓకే.
మనం బాగా జపం చేస్తే three D world, four D world అలా కనిపిస్తాయి, వేరే వేరే లోకాలు భూమి మీదే కనిపిస్తాయి.
హ్మ్.
కాకపోతే మనకు దృష్టి ఉండదు, మాంస నేత్రాలు కదా.
హ్మ్.
మనకి జస్ట్ త్రీ డి వరల్డ్ భూమి, మనం కనిపించే త్రీ డైమెన్షనల్ వరల్డ్.
ఓకే.
గాయత్రి మంత్రం ట్వంటీ ఫోర్త్ డైమెన్షన్ అనమాట.
హ్మ్.
గాయత్రి మంత్ర జపం ఎవరైతే చేస్తారో వాళ్ళకు ట్వంటీ ఫోర్త్ డైమెన్షన్ దేవతా లోకాల వరకు కనిపిస్తుంది దృష్టి.
గాయత్రి అమ్మవారి జపం.
గాయత్రి మంత్రం చాలా పవర్ఫుల్.
ఓకే.
కాబట్టి మన యోగులకి ఋషులకి ఎంత దృష్టి ఉంటే
కొంతమంది లలిత అమ్మవారి జపం కూడా చేస్తుంటారు కదమ్మా! మరి ఆ వాళ్ళకి?
అందరూ ఒకటే.
ఓకే. లలిత అమ్మవారు, గాయత్రి దేవమ్మ.
లలితాదేవన్న, గాయత్రి దేవన్న, కాళీ అన్న అందరూ ఒక అమ్మవారే.
ఓకే.
కాకపోతే వాళ్ళు వర్క్ను బట్టి ఒక్కొక్క దేవతగా వచ్చారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మహి మహిషాసురుడు యుద్ధం చేసినప్పుడు నేను ఒక స్త్రీ చేతిలోనే చనిపోవాలి, అనేక మంది స్త్రీ అయి ఉండాలి, కానీ ఒకే స్త్రీ అయి ఉండాలి అని చెప్పి వరం కోరుకుంటాడు.
హ్మ్. అవును. అవునవును.
కాబట్టి అమ్మవార్లే అరవై నాలుగు మంది యోగినీలు అయి యుద్ధం చేశారు.
హ్మ్.
తర్వాత ఒకే అమ్మవారు అయిపోయి చంపేసింది.
హ్మ్.
కాబట్టి అంటే ఈ రాక్షసులు ఏ వేలో వస్తారో దైవశక్తి కూడా ఆ రూపం తీసుకుని ఉంటుంది.
హ్మ్.
అది భక్త ప్రహ్లాదుడు ఎవరిని పిలిచారు?
నారాయణ్ణి పిలిచారు.
నారాయణ.
కానీ వచ్చింది ఎవరు వచ్చారు? నరసింహస్వామి వచ్చారు.
హ్మ్.
మరి నారాయణ లాగే రావచ్చు కదా, నరసింహస్వామి లాగా ఎందుకు వచ్చారంటే వాళ్ళ నాన్న వరం పొందుంటాడు అనమాట.
ఓకే.
అంటే ఇటు మనిషి కాకూడదు, ఇటు జంతువు కాకూడదు, అటువంటి వ్యక్తి సంహరించాలి. ఆ కాలం ఉండకూడదు, పొద్దున ఉండకూడదు, మధ్యాహ్నము ఉండకూడదు, రాత్రి కాకుండా, ఎటు కాకుండా సాయంత్రం పూట ఆయన ఉద్భవించాడు అనమాట, స్తంభాన్ని ఇలా చీల్చుకొని.
హ్మ్. ఓకే.
సో నెగిటివ్ అనేది ఏ విధంగా వస్తే పాజిటివ్ అనేది ఆ విధంగా రూపం తీసుకుంటుంది.
ఆ!
ఉన్నదంతా ఒకే శక్తి.